Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
ఆంధ్రజ్యోతి పరిశీలన పేరుతో ఒక ఆసక్తికరమైన కథనం సార్. తల్లికి వందనంతో జిఎస్టీలో జోష్ వచ్చింది అని చెప్పి ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది సార్. పిల్లలందరికీ ఇవ్వడంతో మారిన ఆర్థిక పరిస్థితి, ఒకేసారి సొమ్ము అందడంతో ప్రజల్లో పెరిగిన కొనుగోలు శక్తి, దాంతోపాటు చదువులకే కాకుండా గృహోపకరణాలు, సైకిళ్ళు, బైకుల కొనుగోలుపై వ్యయం, కొందరు మరికొంత సొమ్ము కలిపి బంగారం కూడా కొనుక్కున్నారట సార్. దీంతో GST వృద్ధి రెండింతలైంది. జూలై ఆగస్టులో గణనీయమైన పెరుగుదల కనిపించింది. జూన్ నెలలో వసూళ్లు 2,591 కోట్లు, తర్వాత 2 నెలల్లో 2,977 కోట్లకు చేరిక అని చెప్పి. సో సంక్షేమ పథకాల వల్ల జిఎస్టీలో జోష్ వస్తుంది అనేది ఆంధ్రజ్యోతి పరిశీలన సార్. మీరేమంటారు?
ఆంధ్రజ్యోతి పరిశీలనలో తేలింది ఏంటి? చంద్రబాబు నాయుడు పథకము తప్పుడు సెక్షన్లు, తప్పుడు కారణాలకు ఉపయోగపడుతుంది కదా, అది కూడా తేలింది కదా. అంటే బంగారం కొంటున్నారు, ఇది తల్లికి వందనం కదా, పిల్లల చదువు కొరకు పెట్టిన స్కీమ్ కదా. మరి పిల్లల చదువుకు కాకుండా గృహోపకరణాలకు అంటే ఎయిర్ కండిషనర్లు, మీకు మోటార్ సైకిల్ కొంటే అది పిల్లలకి చదువుకి ఏం సంబంధం? ఒకవైపు ఏమో పిల్లల మెడికల్ కాలేజీలను ప్రభుత్వ రంగం నుంచి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరిట ప్రైవేట్కి మారుస్తున్నారు. మరొక వైపు మీరు తల్లికి వందనం అని ఇస్తే అది చదువుకు ఉపయోగపడతలేదు. అంటే ఆంధ్రజ్యోతి పరిశీలన చెప్తున్నది అంటే చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డితో పోటీపడి అమలు చేస్తున్నాడు, కానీ అది వాస్తవంగా లక్ష్యాలను పూర్తిగా ఉపయోగపడడం లేదు. అంటే మోటార్ సైకిల్ కొనడానికి పథకం కాదు కదా, తల్లికి వందనం పథకం అనొద్దు, దాని తండ్రికి వందనం అనాలి. అసలు మోటార్ సైకిల్ మీద పోయేది తల్లులకన్నా ఎక్కువ తండ్రులే. అఫ్కోర్స్ తల్లులు కూడా వెనకాల కూర్చొని పోవచ్చు, కానీ మోటార్ సైకిల్కి వందనం అనాలి, చదువుకు వందనం కాదు కదా ఇది. సో తల్లికి వందనం పథకం ద్వారా బంగారం కొంటే, తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో మీకు మిక్సీలు ఇవి కొంటే దీని మీనింగ్ ఏంటి అసలు? అంటే ఇది చదువు కొరకు ఉద్దేశించిన పథకం, చదువు కాకుండా ఇతర ప్రయోజనాలకు ఆ డబ్బు మళ్లించబడుతుంది. It's a failure of the scheme, number one. Number two, Jaganmohan Reddy సరిగ్గా ఇదే వాదన చేశారు. అప్పుడు ఇవే పత్రికల్లో ఎద్దేవా, డబ్బులు పంచడం అనేది ప్రభుత్వం అది పని అవుతుందా, ఇవి ఉచితాలు, ఉచితాల వల్ల ఎకానమీ నాశనం అయిపోతుంది. ఇప్పుడు ఏమంటున్నారు, ఉచిత పథకం వల్ల ఎకానమీ డెవలప్ అవుతుందని చెప్తున్నారు. సంపద సృష్టించి సంక్షేమ పథకం అమలు చేస్తానని చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఇప్పుడు సంపద సృష్టించాల్సిన అవసరం లేదు, సంక్షేమ పథకం అమలు చేస్తే ఆటోమేటిక్గా ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది, దానివల్ల ప్రజలు వస్తువులు కొంటారు, ప్రజల వస్తువులు కొంటే ఎకానమీ డెవలప్ అవుతుందని చెప్తున్నారు. సరిగ్గా జగన్మోహన్ రెడ్డి ఎకనామిక్స్ను ఆంధ్రజ్యోతి అంగీకరిస్తుంది కదా.
జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సిద్ధాంతం ఆయన అదే కదా చెప్పింది. జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏంటి? బడ నొక్కుడే నొక్కుడు, నొక్కుడే నొక్కుడు, ఇన్ని లక్షల కోట్లు, 2.5 లక్షల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో డబ్బులు వేసాను, ఏమైంది ఈ ఆదరణ అని కదా జగన్మోహన్ రెడ్డి ఆవేదన. సో జగన్మోహన్ రెడ్డి ఎకనామిక్స్కు ఆంధ్రజ్యోతి జై కొడుతుంది. విచిత్రంగా ఏంటంటే మరి జగన్మోహన్ రెడ్డి ఎకనామిక్స్కు ఆంధ్రజ్యోతి జై కొట్టి తల్లికి వందనమైనా అది ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మఒడి నుంచే వచ్చింది కదా. అది ఎక్కడి నుంచి వచ్చింది? ఫీ రీయింబర్స్మెంట్ నుంచి వచ్చింది కదా. సో ఈ పథకాలన్నీ రివైజ్ ఎడిషన్సే కదా. ఇప్పుడు వాహనమిత్ర ఆటో డ్రైవర్ల డబ్బులు వాహనమిత్రకు రివైజ్ ఎడిషనే కదా. మరి అప్పుడు రాష్ట్రం అన్యాయం అయిపోయింది, ఎకానమీ అన్యాయం అయిపోయింది అని చెప్పి ఇప్పుడు ఎకానమీకి బాగా బూస్ట్ వస్తుంది అంటే సంక్షేమ పథకాలు ఎవరు అమలు చేసినా ఒకే రిజల్ట్ ఉంటుంది. మంచి రిజల్ట్ ఉంటే జగన్మోహన్ రెడ్డి అమలు చేసినా చంద్రబాబు నాయుడు అమలు చేసినా ఒకటే రిజల్ట్ ఉంటుంది. చెడు రిజల్ట్ ఉంటే ఒకటే రిజల్ట్. ఒకరు చేస్తే మంచి అవుతుంది, ఇంకోరు చేస్తే చెడు అవుతుంది అంటే ఎట్లా? సో అందువల్ల ఆంధ్రజ్యోతి కథనం ఒక రకంగా చంద్రబాబు పథకం పక్కదారి పడుతోందని చెప్తూ జగన్మోహన్ రెడ్డి ఆర్థిక సిద్ధాంతం చాలా గొప్పది అని చెప్తున్నారు.